Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. గుడిలో పెట్టే ప్రసాదం పులిహోరలాగా తయారు చేసి చూపిస్తున్నానండి. తయారు చేసే విధానం కావాల్సినవన్నీ ఒకేసారి చూపిస్తానండి, చూడండి. ముందుగా ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. అది కడిగి పెట్టుకుంటాను. కడిగేసి ఒక కప్పు వేడి నీళ్ళు మరిగించుకొని దాంట్లో పోసి నానబెట్టుకోవాలండి. ఆ నానబెట్టుకోవడానికి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని అలాగే 2 స్పూన్లు నువ్వులండి, అవి దోరగా వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. ఒక స్పూను మెంతులండి, చిన్న స్పూను మెంతులండి, ఎక్కువ కాదు. ఒక స్పూన్ పెద్ద స్పూను ఆవాలు, ఒక 5 ఎండుమిర్చి అండి. ఇవి కూడా బాగా వేగాలండి. అన్నీ చిటిపట్లాడుతూ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో వేసి చల్లార్చుకోవాలండి. ఇవి కొంచెం బాగా చల్లారాలండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ రైస్ని వండి పెట్టుకుని వండానండి రైస్ కుక్కర్లో. అది చల్లార్చుకుంటున్నాను. అది చల్లారాక ఈ వేడి నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదండి, అది పులుసు తీసి పెట్టుకుంటానండి. చింతపండు పులుసు అలా చిక్కగా తీసుకోవాలి బాగాన. ఒక జల్లెడ పెట్టుకొని దాంట్లో వడపోసుకోవాలి. ఏ తొక్కు అది చెత్త అది రాకుండా నుంచి నీట్గా మనం పిండుకోవాలండి. అలాగా అనుకుంటూను చూడండి, మొత్తం అలాగ పులుసు అంతా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, అంత చిక్కగా వచ్చింది, తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకోవడానికి మనం నువ్వులవి పెట్టుకున్నాం కదండి చల్లార్చి, అది మిక్సీ జార్ తీసుకొని అది చల్లారాక దాంట్లో వేసుకుంటున్నాను. ఒక ఇంచు అల్లం ముక్క అండి, అది కూడా వేసుకోవాలి. అది కాకుండా అలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. పలచగా కదండి, అలా ముద్దగా చేసుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. అది తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసి బాగా కలుపుకుంటానండి. ఆయిల్లో బాగా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనకి చింతపండు పులుసు కూడా బాగా ఉడుకుతూ ఉంటుంది చూడండి. ఒక పెద్ద స్పూన్ అండి పసుపు వేసుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోవాలండి, పసుపు పసుపుగా ఉండకూడదు స్మెల్. అదిన్ని బాగా చింతపండు పులుసులో బాగా ఉడకాలి. చూడండి, ఆయిల్ తేలుతూ ఉడుకుతుంది కదా. ఒక 2 ఇంచుల బెల్లం ముక్కండి, అది తురిమి వేసుకుంటున్నాను.
అది కూడా కరిగిపోవాలండి. అలా కలుపుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరు ఒక 3 స్పూన్లు వేసుకోండి సాల్ట్. ఒక ఇంచి అల్లం తురుమండి, అది కూడా వేసుకుంటున్నాను. ఒక 8 పచ్చిమిర్చి అండి, నిలువుగా చీల్చుకొని వేసుకుంటున్నాను. అలాగే గుప్పుడు కరివేపాకండి. చింతపండు పులుసు ఉడికి దగ్గర పడ్డాక దించే ముందు మాత్రమే పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలండి. ఎందుకంటే మనకు పచ్చగా గ్రీన్ కలర్లో చక్కగా ఉంటుంది పులిహోరకి. ఇగోండి అన్నం బాగా చల్లారిపోయిందండి. చల్లారాక ఇంకో 4 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా రైస్లో కలిపి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, నువ్వులు అవన్నీ కలిపి, అది చేతితోనే చక్కగా రైస్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా రైస్కి పట్టేటట్టు కలుపుకుంటే అవి బాగా ఇంకుద్దండి. అందుకని ముందుగా కలుపుకొని అలాగే చేసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా దాంట్లో వేసి రైస్కి పట్టించి పక్కన పెడదాము. అలా చిక్కగా ఉండాలండి పులుసు, బాగా దగ్గరికి అవ్వాలి. నేను హాఫ్ కేజీ రైస్ అండి, అది రైస్ కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాను. రైస్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పొడి పొడిగా కొంచెం వండి పెట్టుకోండి. నేను రైస్ వండి పెట్టు రెడీ చేయడం మాత్రం చూపించట్లేదండి, నేను రెడీ చేసుకున్నాకే చూపిస్తున్నాను. ఈ మొత్తం చింతపండు పులుసు అంతా రైస్కి పట్టేటట్టు కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ పోపు కోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి మళ్ళీ ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. అది ఒక 50 గ్రాముల పల్లీలు, అవి కూడా బాగా వేగాలండి, పచ్చివాసన పోయే వరకు వేగాలి. నేను శనగపప్పు తక్కువే ఒక స్పూన్ వేస్తున్నాను, మినపప్పు కూడా ఒక చిన్న స్పూన్ వేస్తున్నానండి. చూడండి అవి కలర్ మారాక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఏంచి ఇంగువ అండి, జీడి ఇంగువ వేస్తున్నాను. పులిహోరకి ఇంగువ అయితే చాలా బాగుంటుంది కదండి, అందుకని అది వేస్తున్నాను. అలాగే ఒక 20 జీడిపప్పు, ఒక 10 ఎండుమిర్చి అండి, అవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. పోపు ఇది ఎంత బాగా పెట్టుకుంటే అంత బాగా పులిహోర రుచి అంత బాగుంటుందండి. మన పులుసు ఆవాలు మనం నువ్వులు కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ పులిహోరకి అంత టేస్ట్ వస్తుంది. మీ గుళ్ళో ప్రసాదంలో తినే టేస్ట్ రావాలంటే ఇలా చేయండి మీరు, ఖచ్చితంగా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు వీలుంటే చేసుకోండి. ఇదిగోండి నేను ఆ పోపు కూడా వేసి బాగా కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోతుందండి. మనం నువ్వులతో చేసుకున్న పేస్టు అలాగే చింతపండు పులుసు కూడా బాగా ముందు రైస్కి పట్టాక ఇప్పుడు పోపు వేసామనుకోండి, మీకు గుళ్ళో తింటే ఎలాగుంటుందో టేస్ట్, ఆ ప్రసాదం టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.
ఇదిగోండి, మీకు ప్లేట్లో కూడా పెట్టి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, నేనైతే ఇలా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందండి. చూడడానికి కదండి, రుచి కూడా అంత టేస్ట్ వస్తుంది. మీరు నేను చెప్పినట్టు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, మీకోసం కూడా పెడుతున్నాను prasadam pulihora. రుచి చూసి వెళ్ళండి. Bye friends.